లేదు లేదు, అదే నేను నుంచుంటాను, అంటే 9 నుంచున్నాను నేను.
అయితే ఇలాగే తీసుకెళ్ళి పంపించేద్దాం లెటర్ కోసం. గోశాల కట్టమని. ఎవరో డ్రైవర్ ఎవరో ఒకసారి రమ్మని.
అన్నా డ్రైవర్ హైందవవీర్ ప్రసాద్.
చూస్తున్నాం చూస్తున్నాం చూస్తున్నాం. ఇంకో 4489 అంతే.
ఎవరు చేసేది కదా, భగవంతుడు కనిపిస్తాడు అంటే వాటికి ప్రాణం ఉండాలని ఉన్నది ఆయన చేసాడు అంతే, మనం చేసేది కాదు.
తమ్ముడు ఇటు రండి.
మ్యూజిక్ కట్ట కాదని లేదు, ఇంకో వరప్రసాద్ అని పెట్టమన్నాడు.
ఎందుకంటే మీకు ప్రెజర్ ఎక్కువైపోతుంది. ఒకసారి
టిఆర్ నెంబర్ కూడా అది టిఆర్ ఒకసారి లైట్, అది లైట్ అందించండి. ఏంటది ఏదో నెంబర్
ఏదో రాస్తారులేండి, అది ఏమైనా కొడితే వస్తుంది ఏంటది వెహికల్ నెంబరు. వెంకటాపురం.
నిన్న పెద్దాపురంలో దర్గా సెంటర్ ఆ సమీపంలో అక్రమంగా తరలిస్తున్న గోవుల వ్యాన్లని హైందవ వీరులు పట్టుకోవడం జరిగిందండి. ఇక్కడ హైందవ వీరులు అన్నానంటే ఎవరైతే సనాతన హైందవ ధర్మం గురించి పనిచేస్తారో వాళ్ళందరూ కూడా హైందవ వీరులండి. అలాగని చెప్పేసి వాళ్ళందరినీ హైందవ వీరులు అన్నానని మా హైందవ వీరు సంస్థలో వాళ్ళు పనిచేస్తున్నట్టు కాదు. అంటే కొంత అలా అప్పు పడకూడదని నేను ముందుగా ఈ మాట కూడా నేను వివరిస్తున్నాను. అయితే అక్రమంగా తరలిస్తున్న వ్యాన్లు పెద్దాపురం పోలీస్ స్టేషన్కి సాయంత్రం ఆ ప్రాంతంలో అప్పచెప్పడం జరిగిందండి. అయితే ఎస్ఐ గారు మేడం గారు రౌండ్లకి వెళ్ళడం వల్ల రావడం లేట్ అయ్యింది. 2 గంటల సేపు స్టేషన్ దగ్గర ఉండడం వల్ల గోవులు అప్పటికే నిన్న ఉదయం నుంచి 9 గోమాతలని ఒకే చిన్న వ్యాన్ అండి అది, మహేంద్ర ఏదో సంథింగ్, ఆ వ్యాన్లో నించోపెట్టేసి ఒక ఆవు ఆల్రెడీ అది చాలా క్రిటికల్ పొజిషన్లో ఉందో కింద పడిపోయి ఉంది అది. అయితే అప్పటికి తిండి లేకపోవడం వల్ల మాకు కంగారుగా కూడా అనిపించి మేడం గారికి 2-3 సార్లు ఫోన్ చేసాం. తర్వాత 100 కాల్ కూడా వెంటనే హైందవీరుడు సోదరుతో చేయించి నేను కూడా చేయించి కేసు అది రిజిస్టర్డ్ చేయించామండి. తర్వాత మేడం గారు వచ్చి గోవులన్నీ లెక్కేసుకుని చూసి పి వేమవరం గోశాలకే పంపడం జరిగిందండి. అప్పటికే స్టేషన్ దగ్గర 10 ఆ ప్రాంతం అయింది. తర్వాత నేను మళ్ళీ ఉదయం గోశాలకి అక్కడ మళ్ళీ వారికి ఫోన్ చేసి 9 ఆవులు ఎలా ఉన్నాయి ఏంటి, ఒక ఆవు కొంచెం పరిస్థితి బాగోలేదు, నిన్న ఎండలో సరిగా తిప్పేయడం వల్ల నుంచోవడం వాటికి చాలా ఇబ్బంది అయింది, వాటికి కొంచెం మంచి ఆహారం మంచి నీళ్ళు తాగించండి. మొత్తం 9 గోవులు కూడా ఆవులు చాలా బాగున్నాయంటండి. అయితే గోవు నేను పడిపోయిన ఆవు కొంచెం నీరసంగా ఉన్నా వెటనరీ డాక్టర్ గారి దగ్గర చూపించమని నేను చెప్పాను. అవన్నీ సేఫ్ గోవు, ప్రతి గోవులన్నీ సేఫ్గా ఉన్నాయి. అయితే నేను ఒకటే మాట చెప్పానండి, వేలాది గోవులు అక్రమంగా తరలిస్తున్నాయండి, కనీసం మేము ఇప్పుడు పట్టుకున్న ఆవులైనా సరే వాటి ప్రాణాల మీద మనం కాపాడాలి, కాబట్టి మీరు వెంటనే మీరు శ్రద్ధ తీసుకుని ఇంట్రెస్ట్ చూపించండి మేడం గారు అని. అంటే ఎందుకు ఈ విషయం కూడా ఎందుకు చెప్పాల్సింది ఏంటంటే రాజకీయంగా కూడా రాజకీయ పెద్దలు కూడా ఒత్తిడి ఎక్కువైపోయిందండి నిన్న. చాలామంది అప్పటికే మేము ఆ 2 గంటల వ్యవధిలోనే చాలామంది ఫోన్లు చేశారండి. అది అధర్మం అండి. దయచేసి రాజకీయ పెద్దలకు నేను తెలియజేసేది అంటే మేము ధర్మంగా యుద్ధం చేసి ధర్మంగా మేము వెళ్తున్నామండి. కాబట్టి మమ్మల్ని ఇటువంటి టైంలో దయచేసి మీరు నాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, సపోర్ట్ చేస్తే ఇంకా సంతోషం. కానీ రాజకీయ పెద్దలు అవ్వచ్చు, వేరే వేరే పెద్దలు అవ్వచ్చు, అడ్డుకోకండి, మాకు అడ్డుపడకండి. అందుకనే మళ్ళీ ఉదయం అక్కడ గోశాలకు కూడా ఫోన్ చేసి అక్కడ అంతా పరిస్థితి వీడియో తీయించారండి. ఆ వీడియో కూడా నేను మళ్ళీ పెడతాను చివరిలో, చూడండి అందరూ కూడా. తర్వాత మళ్ళీ ఉదయం పోలీస్ స్టేషన్కి వెళ్ళానండి. వెళ్ళి అక్కడికి వెళ్ళిన ఆవుల వ్యాన్ ఉంది కదండి, మళ్ళీ పోలీస్ స్టేషన్కి యథావిధిగా పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టారు. ఆ వ్యాన్ కూడా సీజ్ చేయడం జరిగిందండి. తర్వాత నేను మళ్ళీ సాయంత్రం వెళ్తాను. ఆ ఎఫ్ఐఆర్ కాపీ కూడా మేడం గారి దగ్గరికి వెళ్ళి తీసుకుని ఆ వివరాలు కూడా ఎఫ్ఐఆర్ ఏ విధంగా పెట్టారు అనేది కూడా నేను తెలియజేస్తానండి. ఇక్కడ మేము 2 సంవత్సరాల క్రితం ఒక ఆవుల వ్యాన్ పట్టుకుంటే అండి ఒక ఇద్దరం కలిపి మాకు ఎవరో సపోర్ట్గా రాలేదండి. తర్వాత మళ్ళీ 6 నెలలు పోయిన తర్వాత మళ్ళీ ఆవుల వ్యాన్ పట్టుకున్నామండి. పట్టుకుంటే మాకు అప్పుడు ఇద్దరు సపోర్ట్ ఇచ్చారు. మళ్ళీ తర్వాత పట్టుకుంటే ఒక నలుగురు సపోర్ట్ ఇచ్చారు. కానీ నిన్న మాత్రం హైందవ వీరులందరూ కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చి సపోర్ట్గా నిలబడ్డారండి. అక్కడ వచ్చిన ఈ అక్రమంగా తరలిస్తున్న ఆవుల గురించి అక్కడ వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చిన హైందవ వీరులందరికీ కూడా శిరసు వంచి ప్రతి ఒక్కరు కూడా పాదాభివందనం చేసి ధన్యవాదాలు తెలియజేస్తానండి. అక్కడ ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం అంటే ఒక బ్రాహ్మణ కుర్రాడు కూడా అక్కడ ఆవేదన వ్యక్తం చేసి ఆ స్టేషన్ వచ్చారండి, అండగా నిలబడ్డాడండి. అలాగే విధి నిర్వహణలో అక్కడ పోలీస్ అధికారులు కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేశారండి. వారికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా అభినందనలు తెలియజేస్తాను. దయచేసి పోలీసు వారు వాళ్ళ వారి పనుల్ని వాళ్ళని చేసుకున్నామండి, వాళ్ళు రాజ్యాంగపరంగా చేసుకున్నారు. కానీ ఈ రాజకీయ పెద్దలు ఒత్తిడి తీసుకొచ్చి పోలీసు వారిని కూడా ఇబ్బంది పెట్టద్దు. ఫైనల్గా ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. మేము 2 సంవత్సరాల క్రితమే ఆవుల వ్యాన్ పట్టుకున్నప్పుడు మాకు ఆ ఆవులకు సంబంధించిన డ్రైవర్లు అవ్వచ్చు, వేరే డబ్బులు ఇచ్చినా సరే మేము ఎప్పుడు తీసుకోలేదండి. చాలా ధర్మంగా వెళ్ళాం. అలా 2-3 సార్లు పట్టుకున్నా సరే ఎప్పుడు కూడా పాపిష్టి సొమ్ము అని చెప్పేసి అది పాపం సొమ్ము మాకు వద్దని ఏ రోజు కూడా ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా మేము తీసుకోలేదండి. ఇప్పటికి ఈ రోజు కూడా స్టిల్ అండి, ఎవరికైనా సరే మేము ఎవరైనా స్వచ్ఛందంగా మేము చేసే పని సనాతన హైందవ ధర్మం గురించి వాళ్ళు నచ్చి రూపాయి ఇచ్చినా సరే మాకు సంతోషంగా ఉంటుందండి. అందుకని ఇలా పాపిస్ట్గా అన్యాయంగా అక్రమంగా ఇచ్చింది దేన్ని ఎప్పుడు ఆశించలేదండి. నిజంగా అలాగే నేను డబ్బులే సంపాదించాలంటే రోజుకి 5,000 నుండి 10,000 రూపాయలు సంపాదించానండి. కానీ నాకు దాంట్లో నాకు తృప్తి లేదు. నేను ధర్మం గురించి యుద్ధం చేస్తున్నాను, ధర్మం గురించి నేను ఫైట్ చేస్తున్నాను, కాబట్టి నాకు అండగా నిలబడండి. కాబట్టి నేను ఇక్కడ మీకు స్క్రీన్ కింద నా Phone pay అకౌంట్ నెంబర్ పెడుతున్నాను. అలాగని చెప్పి తప్పుగా అర్థం చేసుకోకండి. నేను ధర్మం గురించి ఫైట్ చేసినప్పుడు అనేక రకమైన ఖర్చులు ఉండొచ్చు. కాబట్టి మీరు అర్థం చేసుకుని మీరు స్వచ్ఛందంగా ఒక రూపాయి ఇచ్చినా పర్లేదు, నాకు ఇలా అడ్డదారిలో వచ్చింది, నాకు రూపాయి కూడా అవసరం లేదండి. ఈ రోజు కూడా చెప్తున్నానండి, ఈ వీడియోలో అక్కడ వేన రాత్రి అవ్వచ్చు, ఇప్పుడు అవ్వచ్చు, ఉదయం స్టేషన్కి వెళ్తే చాలా బతిమాలారండి, చాలా ఆశ చూపారు. కానీ అటువంటి ఆశలకి డబ్బులకి లొంగిపోయే మనిషి కాదు వరప్రసాద్ హైందవీర్ అంటే. వాడు గుర్తు స్వచ్ఛందంగా మీకు నచ్చి మీరు నాకు నేను చేసే పనికి మీరు నాకు అలా ఇచ్చిన పర్లేదు, నేను దానికి నేను ఆనందపడతాను, సంతోషపడతాను. కానీ అడ్డదారుల్లో అక్రమంగా హిందుత్వాన్ని అడ్డు పెట్టుకుని ఎవరి దగ్గరైనా సరే ఒక్క రూపాయి నేను తీసుకున్నట్టు నిరూపిస్తే నేను అన్నీ వదిలేసి నా హిందుత్వం కాదు కదా, నా పని నేను చేసుకుని మళ్ళీ యూట్యూబ్లు కాదు కదా, ఫేస్బుక్లు కాదు, నేను సోషల్ మీడియాలో కూడా కనిపించను. యూట్యూబ్లో కూడా మొత్తం అన్ని బ్లాక్ చేస్తాను. మీరు ఇచ్చి ప్రతి రూపాయి కూడా ధర్మంగా నేనే ఉపయోగపడుతుంది. స్వచ్ఛందంగా మీరు ఎంత ఇచ్చినా నాకు ఆనందమే. కాబట్టి కింద చాలామంది కొన్న కామెంట్ పెట్టారండి, మీరు కింద అకౌంట్ నెంబర్ పెడతారు, అకౌంట్ నెంబర్ పెట్టకపోతే ఏమండి మేము ఇప్పటికే ఎంతో మా సొంత డబ్బులతో తిరుగుతున్నాం, ఎక్కడికి వెళ్ళాలన్నా సరే నలుగురిని తీసుకెళ్ళాలంటే రకరకాల ఖర్చులు ఉంటాయి, వాళ్ళకి భోజనాలు పెట్టాలి, టిఫిన్లు పెట్టాలి, వచ్చిన వాళ్ళని అలా వదిలేం కదండి. మీకు భోజనాలు ఖర్చులు అవుతే 2-3 వేలు అవుతే ఒక నలుగురిని తీసుకెళ్తే ఆ పెట్రోల్ అవ్వచ్చు, డీజిల్ అవ్వచ్చు, వాళ్ళు ఎవరికైనా తీసుకెళ్తే ఇలా ఖర్చులు అవుతాయండి. ఇవన్నీ ఆలోచించుకుని రేపొద్దున మరింత మన సనాతన హైందూ ధర్మం గురించి మేము ఉరకలేసి మరీ పనిచేయాలంటే మాకు ఆర్థికంగా కూడా సపోర్ట్ అవసరం అండి. ఎవరైనా సరే స్వచ్ఛందంగా ఎవరిని ఇబ్బంది పెడతలేదండి, ఎవరిని బ్లాక్మెయిల్ చేయట్లేదు. మేము ఇలా ఈ చేస్తున్నాం మీరు ఇవ్వండి, లేకపోతే మేము ఇలా చర్చిలు ఆపాము మీరు మాకు డబ్బులు ఇవ్వండి, లేకపోతే లాల్ దగ్గరికి బ్లాక్మెయిల్ హిందుత్వాన్ని అడ్డుపెట్టి ఎవరి దగ్గర ఎప్పుడు కూడా మేము తీసుకోలేదండి. అలాగే చర్చిలు కూడా ఆపడం జరిగింది. కానీ ఎవరి దగ్గర కూడా ఇప్పుడు కూడా రూపాయి ఆశించలేదండి. మీరు ఎవరైనా సరే, మేము మళ్ళీ చెప్తున్నాను, నేను ఎవరి దగ్గరైనా సరే హిందుత్వం అడ్డు పెట్టుకుని ఒక రూపాయి, ఎందుకంటే ఇచ్చిన వాళ్ళు అబద్ధం ఆడరు, నేను నా వరప్రసాద్ హైందవవీర్ అంటే చాలామంది తెలిసే. ఒక్క రూపాయి ఇచ్చినట్టు ఎవరైనా సరే నాకు తప్పుడుగా నిరూపిస్తే, ఆధారాలు అలా పెడితే నేను మళ్ళీ నీ వరప్రసాద్ హైందవవీర్ మళ్ళీ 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 చెప్తాను. సోషల్ మీడియా కాదు కదా, నేను హిందూ ధర్మం మొత్తం అన్నీ కూడా నేను ఇటువంటి ఫైట్ మానేసి నా పని నేను చేసుకుంటాను. ఓకేనండి. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.